అవును బుజ్జి, ఈ రాజకీయం అనేది ఒక్కసారి అంటుకుంటే గజ్జి తామర కన్నా అధ్వానం, అంత ఈజీగా వదిలించుకోలేమని అంటారు కదా.
మరి ఆ ఖదరు కాన్వాయ్లకు అలవాటు పడ్డాక ఎట్లెట్ వెనకకొస్తారు ఎప్పుడు ఎవరైనా.
ఏ పార్టీ పవర్లుంటే ఆ పార్టీలకు దునుక్కుంటేనైనా సరే ఎట్లాగోట్ల రాజకీయంలో చక్రం తిప్పాలని తనలాడతారు.
చెప్పేదేందో సూటుగా చెప్పరాదు, నడమగి సుత్తెందుకో.
అరే ఎట్లెట్లా బతికిన మనిషి గింత సింపుల్ గా ఎట్లుండగలుగుతున్నాడా అని ఆలోచన పడుతున్నారు జనం.
చెయ్యి పార్టీల చక్రం తిప్పిన నేత రఘువీర సార్ని చూస్తే భలే గమ్మత్ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఒకప్పుడు టీవీ వార్తలు పెడితే దినాం ప్రెస్ మీట్లలో కానొచ్చే సారు ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటా మన్మలతో ఆటలాడుకుంటా ఇగో గిట్లా పూజలు పునస్కారాలు చేసుకుంటా పుణ్యకాలం గడుపుతున్నాడు. గంత పతార చూసిన మనిషి ఏక్దం గిట్లా సామాన్యుల లెక్క మారుడంటే అందరితోటయ్యే ముచ్చట కాదు. ఇయ్యాల రేపట్ల పదవి కోసం పడరాని పాటలు పడుతున్నారు, రోజుకో పార్టీ మారుతున్నారు, నెలకు కండువా కప్పుతున్నారు. కొడుకులు, కోడన్లు, అల్లులు, మన్వలు, మన్వరాళ్ళు కుదిరితే తరతరాలను స్థిరపెడతానికి చేత కాకుండా తనలాడుతుంటారు. కానీ సార్ మాత్రం అన్ని ఇడిచిపెట్టి రామ కృష్ణ అనుకుంటా కూసున్నాడు. అయితే సార్ జోలే పట్టుకున్నది మళ్ళేందో పార్టీ కోసం అనుకునేరు. కాదు కాదు, అలా సొంతూరు సత్యసాయి జిల్లా నీలకంఠపురంలా గురు పౌర్ణమి నాడు సాయిబాబా గుళ్ళే అన్నదానం కోసమని ఇట్లా చందాలు వసూలు చేస్తున్నాడు. మాటలు మార్చే నేతల్ని చూసినాం గాని ఇట్లా లైఫ్ స్టైల్ మార్చిన నేతల్ని చూసుడు తక్కువే కదా.
ఏం?